ఏం కావాలి మనకి? కృప కావాలి. ఇందాక అందుకే అన్నాను, అందరికీ దొరకలేదు, పదకొండు పన్నెండు మందికి దొరకలేదు ఆ కృప, పన్నెండో వాడికి దొరికింది ఆ కృప అన్నాను కదా. మనకేం కలగాలని ఇప్పుడు ఈ యొక్క ఈ గ్రంథాన్ని రాసి రాయించాడు యోహాను గారి చేత. మనకేం దొరకాలని? కృప దొరకాలి. ఎవరి నుంచి దొరకాలి మనకి కృప? యేసు క్రీస్తు ప్రభు వారి నుంచి మనకేం దొరకాలి? కృప దొరకడానికి, ఇంకా సమాధానం దొరకడానికి ఈ గ్రంథము రాసి ఉన్నాడు. మనకి కృప దొరకాలి, సమాధానం దొరకాలి. అది దొరకాలంటే ఈ గ్రంథాన్ని రాయాలి. ఇది రాయాలి, రాశాడు కాబట్టి మనం దీన్ని ఏం చేయాలి? మూడో వచనం ప్రకారంగా చదవాలి, వినాలి, గైకొనాలి. ఇంకొక మాట కూడా చూద్దాం చూడండి, ఏడో వచనం. ఏడో వచనం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయన పొడిచిన వారు చూచెదరు.
ఆయన ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతివాడును ఆయనను చూచును, ఆయన పొడిచిన వారు కూడా ఆయన చూచును చూచుదురు, భూజనులందరూ చూసి రొమ్ము కొట్టు కొందురు.
ప్రతి నే ఆయనను పొడిచిన భూజనుల ఆయనను చూచి.
అవును, ఆమేన్. భూజనులందరూ ఏమవబోతున్నారట? భూజనులందరికీ ఏం సంభవం? రొమ్ము ఎప్పుడు కొట్టుకుంటారమ్మా? భూజనులందరూ ఆయనను చూసి ఏం కొట్టుకుంటారట? రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్ అన్న మాట కూడా మనం చూస్తున్నాం. ఇది ఖచ్చితం, ఇది నిశ్చయం అన్న మాటను తెలియజేస్తా ఉన్నాడు. ఏం కొట్టుకుంటారంట భూజనులందరూ? రొమ్ము కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకుంటారు చెప్పండి? రొమ్ము ఎందుకు కొట్టుకుంటారు? ఎప్పుడు కొట్టుకుని రొమ్ము కొట్టుకుని ఎప్పుడు కొట్టుకుని ఏడుస్తారు చెప్పండి? ఎంత దుఃఖం కలిగితే, ఎంత బాధ కలిగితే, ఎంత వేదన కలిగితే రొమ్ము కొట్టుకుంటారు చూడండి ఒకసారి. బూడిద జల్లుకుని, కింద ఉన్నటువంటి బూడిద ఎగరేసి రొమ్ము కొట్టుకుని గొగ్గోలు పెట్టేటటువంటి పరిస్థితి మనుషులకు రాబోతూ ఉంది. ఆ పరిస్థితి నీకు నాకు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ఇప్పుడు ఈ గ్రంథాన్ని మనము చదవాలి, వినాలి, గైకొనాలి. అంటే నువ్వు నేను రమ్ము కొట్టుకోకుండా ఆయన ఎదుట నిలబడటానికే ఈ గ్రంథాన్ని యేసు క్రీస్తు ప్రభు వారు మనకి రాయించి ఇచ్చాడు. రొమ్ము కొట్టుకునే పరిస్థితి ఎందుకు వస్తుందంటే, నువ్వు ఇది వినకపోతే, చదవకపోతే, ఇది నువ్వు ఈ ప్రకారంగా ధ్యానించకపోతే, నడుచుకోకపోతే ఏమవుతావు నువ్వు? ఏమవుతావు చెప్పండి? సిద్ధపడతావా? సిద్ధపడిన వారి లెక్కలో ఉంటావా? ఎక్కడికి వెళ్తావు అప్పుడు? సిద్ధపడనా సిద్ధపడలేనటువంటి వారు కూడా మనకు కనబడుతున్నారు. ఐదుగురు సిద్ధపడ్డారు, ఐదుగురు సిద్ధపడలేదు. ఐదుగురికి నూనె సమృద్ధిగా ఉంది, ఐదుగురికి నూనె సమృద్ధిగా లేదు, అయిపోయింది. సిద్ధపాటు లేదు. వాళ్ళు ఏమయ్యారు? విడిచిపెట్టి వేయబడ్డారు. సిద్ధపాటు కలిగిన వారు ఏమయ్యారు? వారు ఎత్తబడ్డారు. పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనతో పాటు వారు కొనుక్కోబడ్డారు. మిగిలిన వారికి ఏమైంది? ఆశాభంగం కలిగింది. వారు వెళ్ళలేకపోయారు. పెండ్లి కుమారుడితో వారు వెళ్ళలేకపోయారు. తలుపు మూయబడింది. కాబట్టి వారు ఏం కొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అప్పుడు?
రొమ్ము కొట్టుకుని ఏడవలసినటువంటి పరిస్థితి వారికి వస్తుంది. మరి వెళ్ళినటువంటి వారికి ఆ పరిస్థితి ఉన్నదా? వారికి సంతోషం, వారికి సమాధానం, వారికి ఆనందం, వారికి ఎంతో గొప్ప చెప్పశక్యము కాని మహిమాయుక్తమైనటువంటి ఆనందంతో ప్రభుతో వారు ఉంటారు. అలాగ నువ్వు నేను ఉండాలని అమ్మ అర్థమవుతుందా? అలాగ మనమందరము ఉండాలి. జరగవలసిన వాటిని అన్నిటిని మీరు తెలుసుకొని సిద్ధపడి ఆయన రాకడకు సంసిద్ధులై ఆయనతో పాటు మీరు ఎత్తబడేటటువంటి వారుగా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యోహాను గారి చేత ఈ ప్రకటన గ్రంథాన్ని మనకి రాయించి ఇస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఏ ప్రశ్న చూస్తున్నామంటే ఎందుకు రాశాడు అనే ప్రశ్నకు మనం సమాధానాలు చూస్తున్నాం. ఇంకా చూడండి, పేతురు పత్రిక ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఎందుకు రాశాడు అన్న దానికి ఇవన్నీ కూడా వాక్యం అంటే ఇలాగ వాక్యం అన్ని వాక్యాలు రిఫరెన్స్లు చూపించి చెప్పేదే వాక్యం. కథలు చెప్పేసి స్టోరీలు చెప్పేసి అది వాక్యం అంటే అది వాక్యం కాదు. అర్థం చేసుకోవాలి మీరు. ఏది వాక్యమో ఏది వాక్యం కాదో కూడా మీరు అర్థం చేసుకోవాలి. చాలా మీటింగ్లకి వెళ్తాం, చాలా చోట్లకి వెళ్తాం, అక్కడ వాక్యము వాక్యము అని అంటారు. ఎప్పుడైనా ఏదైనా ఒక రెఫరెన్స్ చూపించి దానికి అర్థం ఇది అని వివరించినటువంటి పరిస్థితులు ఎక్కడైనా ఉంటాయా? లేదు. అంతా ఏదో చెప్పుకుని వెళ్ళిపోయి చెప్పుకుని వెళ్ళిపోయి అదే వాక్యం అని చెప్తా ఉంటారు. కానీ వాక్యం అంటే ఏంటో తెలుసా? ఆ వాక్యాన్ని చదివి దాని భావం ఏంటో దాని వివరణ ఏంటో తెలియజేసేదే నిజమైనటువంటి వాక్య సందేశం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది ఎందుకు రాయవలసి వచ్చిందన్న దాని గురించి, ఎందుకు రాశాడన్న దాని గురించి ఇప్పుడు మొదటి పేతురు పత్రికలో పేతురు గారు కూడా తెలియజేస్తా ఉంటారు. ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు.
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన
ఆ నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన ఏమవుతుంది?
అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. శుద్ధపరచబడు
శుద్ధపరచబడ పడుతుంది కదా అని అంటున్నాడు.
దాని
అంటే ఇప్పుడు ఏమైపోయే పరిస్థితి వస్తుంది మనుషులకి? నశించిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ నశించిపోయే పరిస్థితి నుంచి మనం ఏమవ్వబడాలని కోరుతున్నాడు ఆయన? శుద్ధపరచబడాలి, సంసిద్ధులు అవ్వాలి, తేజోవాసులుగా మీరు మారాలి, పరిశుద్ధులుగా మీరు మారాలి. కాబట్టి అలాగ మారాలి అంటే మీకేమి సంభవించబోతుందో మీకు తెలిస్తేనే మీరు మారపరచబడతారు. అంతేగాని మీకు ఏం తెలియదు, ఏం జరుగుతుందో తెలియకపోతే, ఏం జరగబోతుందో మీకు తెలియకపోతే మీరు సంసిద్ధులు అవ్వలేరు, సిద్ధపడలేరు. కాబట్టి నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష ద్వారా ఏ రీతిగా అయితే శుద్ధపరచబడుతుందో మనము కూడా ఆ విధంగా సిద్ధపరచడానికి సిద్ధపరచబడటానికి తర్వాత మాట్లాడదాం.
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము మీ విశ్వాసము ఈ శోధనల చేత
దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము మీ ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
దేవునికి మహిమ కలుగును గాక. ఏం పొందుకోవడానికి ఎందుకు రాశాడండి ఈ ఈ ప్రకటన గ్రంథం? ఎందుకు రాశాడు? యేసు క్రీస్తు ప్రభు వారు మనకి ప్రత్యక్షమైనప్పుడు, ఆయన ఎదుట మనం నిలబడవలసిన పరిస్థితి మనకు వచ్చినప్పుడు మనకేం కలగాలంట?
మెప్పును ఘనత ఘనత
మెప్పు, మహిమ, ఘనత, ప్రభావములు మనకి కలగాలి అంటే ఈ విషయాలన్నీ మనకు తెలియాలి. తెలియకపోతే నువ్వు ఆయన ఎదుట నిలబడలేవు, నిలబడటానికి సిద్ధపడలేవు. కాబట్టి ఈ విషయాలన్నీ నువ్వు తెలుసుకొని ఆయన ఎందుకు రాశాడు ప్రకటన గ్రంథం నువ్వు తెలుసుకొని ఆయన ఎదుట నిలబడవలసినప్పుడు నీకేం కలగాలని? మెప్పు కలగాలని, మహిమ కలగాలని, ఘనత కలగాలని, ప్రభావం కలగాలని దేవుడు ఈ విషయాలన్నిటిని మనకి యోహాను గారి చేత ఏం చేయించాడు? రాయించి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరొక మాట కూడా మనం చూద్దాం చూడండి. అదే పేతురు పత్రిక ఐదో అధ్యాయం నాలుగో వచనం. అదే పేతురు పత్రిక ఆ
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడవ
ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు.
మీరు
అమ్మా, ఎవరు ప్రధాన కాపరి?
యేసు ప్రభువారు.
ఎవరమ్మా మన ప్రధాన కాపరి?
యేసు ప్రభువారు.
యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు మీరు
మీరు వాడబారని మహిమ కిరీటము పొందుదురు
ఓడబారని మహిమ కిరీటము పొందుతానికే మనకి దేవుడు ఇది రాయించి ఇచ్చాడు.
పొందుదురు.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎందుకు రాయించాడు ప్రకటన గ్రంథం మనకి యోహాను గారి చేత? ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు అంటే ఆయన రాబోతున్నాడు, ఆయన ఏ రీతిగా వెళ్ళాడో తిరిగి నేను అదే రీతిగా మళ్ళా మీ వద్దకు వస్తానని అన్నాడా లేదా?
అన్నాడు, చెప్పాడు.
అమ్మ చెప్పాడా లేదా? యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో మీకు అది ఉంటారు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో నేను ఏ రీతిగా అయితే ఆరోహణ వెళ్తున్నానో తిరిగి మళ్ళీ అదే రీతిగా మీ కొరకు నేను వస్తాను.
నేను తిరిగి వస్తాను.
నేను మీ కొరకు స్థలాన్ని సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను మీకు స్థలాన్ని సిద్ధపరిచి నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నేను మిమ్మలను కొనుపోదునని ఆయన మనకి ఒక వాగ్దానం ఇచ్చాడు. ఆ వాగ్దానం ఇచ్చిన దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడు? త్వరగా త్వరగా ఆయన అన్నాడు.
రాబోచున్నాడు, రాబోచున్నాడు,
అదే మాట కూడా ఇక్కడ ఉంటుంది, ఇదిగో నేను త్వరగా.
రాబోచున్నాడు.
చదవండి ఒకసారి ఇరవై రెండు ప్రకటన ఇరవై రెండు ఏళ్ళు చదవండి ఒకసారి ఆ మాట. ఆ మాట చదవండి. నేను అంటున్నానని కాదు, అక్కడ ఉన్నది వాక్యంలో ఉన్న మాట నేను మీకు చెప్తున్నాను. ఏమంటున్నాడండి ఆయన అక్కడ? యేసయ్య అంటున్నటువంటి మాట ఏమంటున్నాడు? ఇదిగో నేను త్వరగా వచ్చుచూ ఉన్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములు గైకొనువాడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ధన్యులు అవటానికి, ఆయనతో ఎత్తబడటానికి, ఆయన ఎదుట నిలబడటానికి, వాడబారిన కిరీటాన్ని పొందుకోవటానికి ఈ విషయాలన్నీ యోహాను గారి చేత దేవుడు మనకి రాయించి ఇచ్చాడు. ప్రకటన గ్రంథం రాయించడానికి గల కారణాలు మనం వెతుకుతున్నాం. నేను మీకు కొన్నే చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి బైబిల్లో, చాలా రెఫరెన్స్లు ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పాలి అంటే ఒకదానితోటే ఆగిపోతామన్న ఉద్దేశంతో నేను చెప్పలేకపోతా ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఐదో వచనం మరోసారి చదవండి. ఐదో అధ్యాయం నాలుగో వచనం, మొదటి పేతురు ఐదు నాలుగు మరొకసారి చదవండి. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటము పొందుటకు దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏం పొందుకోవాలంటే మనము
మహిమ కిరీటం,
ఏం పొందుకోవాలంటే మనము మహిమ కిరీటం పొందుకోవాలి.
మహిమ కిరీటం
ఎవరిస్తారు అది?
యేసు ప్రభు వారు ఇస్తారు.
ఎవరిస్తారు? మన ప్రధాన కాపరైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారు మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఒక్కరికి మహిమ కిరీటం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ దినాన్ని నీకు పెట్టుకోవడానికి సంపిని ఫినిష్ కూడా లేకపోవచ్చు అమ్మా. ఈ దినాన్ని పెట్టుకోవడానికి సంపినిస్ కూడా లేకపోవచ్చు నీకు. కానీ దేవుడు ఏమి ఇవ్వబోతున్నాడు నీకు?
మహిమ కిరీటం,
ప్రిన్సిప్ కూడా దొరకదు. ఈ మన ప్రపంచానికి ఒక ప్రిన్స్ ఉన్నది. ఎవరామె చెప్పండి? ఆమె ఎవరు? ఒక రాణి ఉంది. ప్రిన్స్ అంటే రాణి ఎవరు? ఏంటమ్మా పేరు కూడా చెప్పరాదు. విక్టోరియా మహారాణి ఉంది కదా, ఆమె దగ్గర ఒక మంచి కిరీటం ఉంటుంది ఎప్పుడు కూడా. అది కాకుండా మీరు ఈ కిరీటాలు కొన్ని చోట్ల మీరు చూస్తారు. ఎక్కడ చూస్తారంటే మిస్ యూనివర్సల్, మిస్ యూనివర్సల్ గా ఎన్నుకున్నప్పుడు, ఎన్నికైనప్పుడు వారు కూడా ఏమిస్తారు చెప్పండి? అంతకు ముందు ఉన్నటువంటి మిస్ యూనివర్సల్ తీసుకొచ్చి ఆ కిరీటాన్ని ఈమెకి పెడుతున్నప్పుడు ఎంత పొంగిపోద్దో, ఎంత ఆనందమో, ఎంత సంతోషమో. అసలు ఆమె ఆనందం సంతోషం ఉంది ఎవ్వరు కూడా ప్రపంచమే నిలవదు, అంత ఉప్పొంగుతుంది ఆమె. అంతకన్నా గొప్ప కిరీటము ఏ కిరీటం అంట?
మహిమ కిరీటం
మహిమ కిరీటము దేవుడు నీకు నాకు ఇవ్వటానికి ఈ ప్రకటన గ్రంథాన్ని యోహాను చేత మనకి రాయించి ఇచ్చాడన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి.
రాయించు.
దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఎందుకు రా చాలా ఉన్నాయి, ఇంకా ఎందుకు రాశాడు? మరొక మాట కూడా నేను చెప్తాను చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఏడు మాటలు చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై ఏడులో ఉన్నటువంటి వచనాలు చూడండి. మీరు అనుకొనని గడియలో, ఏంటమ్మా మీరు అనుకునే అనుకునే గడియలో వస్తాడంట ఆయన.
అను అనుకోని గడియలో,
ఎప్పుడు వస్తాడంట ఆయన చెప్పండి? ఎప్పుడు వస్తాడు యేసయ్య?
అనుకోని లేని గడియలో.
మీరు అనుకోనని గడియలో. మీరు అనుకుంటారు అంతా నెమ్మదిగానే ఉంది, సమాధానంగానే ఉంది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అప్పుడు వర్షాలు పడ్డా, ఇప్పుడు వర్షాలు పడ్డా, అప్పుడు ఎండ కాస్తుంది, ఇప్పుడు ఎండ కాస్తుంది, ఏమీ పెద్ద సూచనలు ఏమి లేవు, పెద్ద కంగారు ఏమి లేదు, అంతా మంచిగానే ఉంది అని అనుకుంటారంట. అంతా మంచిగానే ఉంది అని అనుకుంటారంట. అప్పుడు ఏమవుతుందంట?
మనుష్య కుమారుడు
అకస్మాత్తుగా ఆయన వస్తాడు. అలాగే జరిగింది. అందుకనే ఇదే ఇదే మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ఆయన అంటాడు, ఆయన రాకడకు సూచనలు అడిగినప్పుడు ఒక విషయాన్ని చెప్తాడు. నోవాహు దినములలో ఎలాగూ జరుగునో మనుష్య కుమారుని దినములలో కూడా అలాగే జరుగును.
మనుష్య కుమారుని రాకడయును అలాగే ఉండును.
అంటే అది వచ్చి తీసుకొచ్చి ఇక్కడ సూచన పెడుతున్నాడు ఆయన. నోవాహు కాలంలో జరిగినటువంటి విషయాలను తీసుకొని వచ్చి ఎక్కడ పెడుతున్నాడు? ఈ మత్తయి సువార్త ఆయన అడిగినటువంటి ప్రశ్నకు తగిలిస్తా ఉన్నాడు ఆయన. ఆయన కాలంలో ఎలాగైతే జరిగిందో ఇప్పుడు మనుష్య కుమారుని యొక్క రాకడ కాలంలో కూడా అలాగే జరుగుతుందని ఆయన తెలియజేస్తా ఉన్నాడు.
జరుగు.
దేవునికి మహిమ కలుగును గాక. ఏం జరిగింది మరి నోవాహు నోవాహు కాలంలో?
జలప్రలయం వచ్చు.
ఎన్ని సంవత్సరాలు ప్రకటించాడమ్మా నోవాహు?
వంద సంవత్సరాలు.
ఎన్ని సంవత్సరాలు సువార్తను ప్రకటించాడు
వంద సంవత్సరాలు.
చెప్పండి అమ్మా?
వంద సంవత్సరాలు.
వంద సంవత్సరాలు ప్రకటించాడు. ఎందుకంటే ఐదు వందల సంవత్సరంలో ప్రత్యక్షమయ్యాడు. ఆరు వందల సంవత్సరంలో ఏమొచ్చింది?
జలప్రలయం.
జలప్రలయం వచ్చేసింది. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది మధ్యలో? వంద.
వంద సంవత్సరాలు.
కొంతమంది తెలియక నూట ఇరవై అంటారు. అది కూడా రెఫరెన్స్ చూపించమంటే చూపిస్తాను మీకు. మరి దానికి డైవర్ట్ అవుతుంది మరి టాపిక్ అని చెప్పి నేను అక్కడికి వెళ్తలేదు. నూట ఇరవై సంవత్సరాలు అంటారు కొంతమంది పండితులే. ఒక విషయాన్ని కూడా చెప్పాను నేను అప్పుడు. నేను ఆకువీడులో ఉండగా ఏసు పాదము మరి ఏసు రత్నమో ఏదో ఒక పెద్ద మీటింగ్లు పెడతాడు ఆయన, మిషన్ కాంపౌండ్ నాలుగు రోజులు మూడు రోజులు పెడతాడు ఆయన. ఆయనే నా దగ్గర కూర్చున్నాడు. అప్పుడు వెళ్ళి ప్రసంగం చేసి వచ్చాడు. ఆయన అంటున్నాడు, నూట ఇరవై సంవత్సరాలు నోవాహు సువార్తను ప్రకటించాడని చెప్పేసి వచ్చి నా దగ్గర కూర్చున్నాడు. అదే కాదు, మళ్ళా ఈ నోవాహు ఓడ ఎక్కడ ఆగిందంటే రష్యాలో ఆగిందని చెప్పాడు. నోవాహు ఓడ ఎక్కడ ఆగిందని చెప్తే ఏ రష్యాలో ఉన్నటువంటి పర్వతాల దగ్గర ఆగిందని చెప్పాడు. ఆహా, ఆరారాతు పర్వతాలే అన్నాడు, కానీ అది ఎక్కడున్నాయంటే రష్యాలో ఉన్నాయని చెప్పాడు. ఆరారాతు పర్వతాల మీద ఆగింది ఓడ, అది ఎక్కడుందంటే రష్యాలో ఉందని చెప్పాడు. సరే, ఈ రెండు నేను మాటలు నోట్లో పెట్టుకున్నాను. మళ్ళీ వచ్చి నా దగ్గర కూర్చున్నాను. కూర్చున్న తర్వాత అడిగాను ఆయన, పెద్ద ఆయన, అయ్యారు నూట ఇరవై సంవత్సరాలు సువార్త ప్రకటించారన్నారు కదా, ఎక్కడుందో కొంచెం చూపెట్టండి అని అడిగాను. తీసాడు బైబిల్ తిరిగేశాడు, అటు ఇటు తిరిగేశాడు. తర్వాత చెప్తానులేండి అయ్యారు మీకు అన్నాడు. కొంచెం చెప్పండి అయ్యగారు, నూట ఇరవై అన్నారు కదా, ఎక్కడుందో చెప్పండి అయ్యగారు అంటే చెప్పలేదు. తర్వాత మరి అరారాతు పర్వతాలు వెళ్ళి రష్యాలో ఉన్నాయి అన్నారు కదా, ఒకసారి గూగుల్ మ్యాప్ ఓపెన్ చేయండి, అది ఎక్కడుందో చూపెడుతుంది అన్నాడు. రష్యాలో కదా ఉంది, రష్యాలోనే కదా ఉంది, ఒకసారి కొట్టండి గూగుల్లో అన్నాడు. అప్పుడు తీసి అది ఎక్కడ చూపెట్టింది? టర్కీలో చూపెట్టింది. అరారాతు పర్వతాలు ఎక్కడున్నాయి? టర్కీ దగ్గర. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాగ పెద్ద పెద్ద సేవకులు అనబడేటటువంటి వారే ఏం చేస్తారో తెలుసా? కొన్ని కొన్ని తప్పిదాలు చేస్తా ఉంటారు అనమాట. తప్పిదాలు చేస్తా ఉంటారు తెలియక, లేకపోతే గుర్తించక, లేకపోతే గ్రహించక. కానీ నేను మీకు అలా చెప్పను, ఎప్పుడు కూడా ఉన్నది ఉన్నట్లుగానే చెప్తా ఉంటాను.
మీకు అక్కడ దగ్గర తీసుకొచ్చి చెప్పే అవకాశం ఆ, ఆ, ఆ విధంగా చెప్పే చెప్పేవాడిని కాదు కూడా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ అంటున్నారు మత్తయి సువార్తలో ఇది ఎందుకు రాయబడింది అన్న విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై నాలుగు నుంచి నలభై ఏడులో ఉన్నటువంటి మాటలు మనం చూస్తే అక్కడ మనుష్య కుమారుడు మీరు అనుకొనిన గడియలో వచ్చును కనుక మీరును సిద్ధముగా ఉండటానికి.
వచ్చును కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి.
మనం ఏమవటానికమ్మా ఇప్పుడు ఇదంతా ప్రకటన గ్రంథం ఏ మనం ఏమవటానికి ఇప్పుడు ఇక్కడ మాట ఏం చదువుతున్నాడు?
సిద్ధపడటం, సిద్ధపడటం.
మనం సిద్ధపడటానికి. నీకేం జరగబోతుందో నీకు తెలియకపోతే నువ్వేమవుతావు? సిద్ధపడవు. ఏమవుతుందో నీకు తెలియకపోతే నువ్వు సిద్ధపడవు. ఇప్పుడు అన్యులందరూ కూడా అంతే, చనిపోయిన తర్వాత నువ్వు అంటారు కదా, చనిపోయిన తర్వాత తక్కడో గిక్కడో ఏదో ఒకటి అవుతుంది. వాళ్ళు ఏమంటారు వాళ్ళు? నేను చచ్చిన తర్వాత ఏమవుతుందో నువ్వు చూసి వచ్చావా, నేను చూసి వచ్చానా, తక్కడో గిక్కడో ఏదో ఒకటి అవుతుంది అని చచ్చిపోతున్నారు వాళ్ళు. కానీ మనక మనం అలాగంటామా తక్కడో గిక్కడో అని?
మనకొక నిరీక్షణ ఉంది, మనకొక నిరీక్షణ ఉంది.
ఎందుకన్నా మనము మనం చనిపోతే ఎక్కడికి వెళ్తామని మన విశ్వాసం, మన నిరీక్షణ, మన నమ్మకం ఎక్కడికి వెళ్తామని?
పరదేశికి వెళ్తాం, పరదేశ
మహిమలో ప్రవేశిస్తామని, దేవుని దగ్గరికి వెళ్తామని మనం మనం ఆ మాట తక్కడో గిక్కడో అని మనం మనం ఎవరంటారు? తెలియని వారు అంటారు, తెలుసుకోని వారు అంటారు. కాబట్టి మనం తెలియకోకుండా తెలుసుకోని వారంగా ఉండటానికి వీలు లేకుండా ఆయన ఏం చెప్తున్నాడంటే ఈ విషయాలన్నీ ముందుగా మనకు తెలియజేయటానికి మనుష్య కుమారుని యొక్క రాకడ వచ్చినప్పుడు మనం ఏమవటానికి ఈ విషయాలు రాసి పెట్టించాడు ఆయన? సిద్ధపడటానికి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదవమ్మ మిగిలిన మాట.
యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ
యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ ఆహారము పెట్టుటకు వారి పైన ఉంచిన అమ్మ నమ్మకమైన వాడు బుద్ధిమంతుడును అయిన దాసుడెవడు?
అన్నము పెట్టకు పెట్టుటకు వారి పైన ఉంచిన నమ్మకమైన వాడును నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైనా దాసుడెవడు?
అంటే మనం ఎలాగవ్వాలని? నమ్మకమైన వారుగాను
బుద్ధిమంతులు.
బుద్ధిమంతుడు.
బుద్ధిమంతులుగాను ఉండాలని ఆయన అడుగుతున్నాడు. ఎవరు అటువంటి వాడు ఎవడున్నాడు? తన ఇంటి యజమానుడు వచ్చేసరికి తన ఇంటి వారందరికీ ఆహారం పెట్టి వారిని సంరక్షించి వారిని పోషించడానికి నమ్మకమైన బుద్ధిమంతుడు ఎవరు? చదవమ్మ
యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఎలాగూ చేయి
ఏ దాసుడు ఇలాగ చేయను యజమానుడు వచ్చినప్పుడు. అమ్మ అంతా మీరు వచ్చటం రావడం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి ప్రతి మాటలో. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను? ఏదో గాలికి చెప్పి గాలికి వెళ్ళిపోవడానికి కాదు. మీరు గుర్తుంచుకోవాలి, మీరు గ్రహించుకోవాలి, విన్న వాక్య ప్రకారంగా మీరు జీవించాలి, తెలుసుకుని ఆయన రాకడకు సిద్ధపడాలన్నటువంటి సదుద్దేశంతో మాత్రమే నేను ఈ మాటలు మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏంటంట? తన యజమానుడు తన యజమానుడు వచ్చినప్పుడు, అమ్మ చూడండి, వచ్చినప్పుడు, తన యజమానుడు వచ్చినప్పుడు అంటే ఆయన వస్తాడు, ఆయన వస్తాడు అనే మాటను మీరు గుర్తుంచుకోవాలి.
యజమానుడు వచ్చినప్పుడు ఏదా ఏదా
తన యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు
ఏ దాసుడు ఎలాగూ చేయి చేయును?
చేయుచుండుట అతడు కనుగొనును.
చేయుచుండుట అతడు కనుగొనును.
ఆ దాసుడు ధన్యుడు.
ఆ దాసుడు ధన్యుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విషయాలన్నీ తెలుసుకొని సిద్ధపడి సంసిద్ధులమై ఎప్పుడైతే మనం ఆయన రాకడ కొరకు ఎదురు చూసేటటువంటి వారంగా ఉంటామో అప్పుడు మనం ఏమవుతామంట అమ్మ?
ధన్యులము, ధన్యులము.
ఏమవుతాము? ధన్యులము. మనం ధన్యులం అవటానికే దేవుడు ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని యోహాను చేత మనకు రాయించి ఇచ్చాడన్నటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి వారుగా ఉన్నామన్నటువంటి సత్యాన్ని మీరు తెలుసుకోవాల్సినటువంటి వారై ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఎవరిచ్చినటువంటి ప్రత్యక్షత యోహాను గారికి?
యేసు ప్రభు వారు,
ఇది ఎవరిచ్చినటువంటి ప్రత్యక్షత యోహాను గారికి?
యేసు ప్రభు వారు ఇచ్చింది.
ఎవరిచ్చారు ఇది?
యేసు ప్రభు వారే,
ఈ ప్రత్యక్షతను యోహాను గారికి ఎవరిచ్చారమ్మా? ఏంటి అలా చూస్తారేంటమ్మా, చెప్పరా? యోహాను గారికి ప్రత్యక్ష ఈ ప్రత్యక్షతను ఎవరిచ్చారు?
యేసు ప్రభు వారే ఇచ్చారు.
స్వయంగా యేసు ప్రభు వారమ్మా. ఆయన అంటున్నాడు కదా, విస్తార జల ప్రవాహముల వంటి ఒక స్వరము నా వెనక వినబడెను.
వినపడొచ్చును.
ఈ స్వరము ఎవరిది ఏంటని నేను వెనక తిరిగి చూసినప్పుడు ఆయన ఎలా కనపడ్డాడంట?
ఏ
ఎలా కనపడ్డాడు ఆయనకి? తెల్లని ఉన్నిని పోలినటువంటి జుట్టు, అగ్ని జ్వాలల వంటి కన్నులు, అపరంజిని పోలినటువంటి పాదములు కలిగినటువంటి వాడు.
కన్నులు
మరి యోహాను గారు భూమి మీద ఉన్నప్పుడు యేసు ప్రభు వారితో ఎలా జీవించాడు చెప్పండి?
సన్నిహితంగా,
ఏ యోహాను గారు యేసు ప్రభు వారు భూమి మీద ఉన్నప్పుడు ఎలా జీవించాడు? యోహాను ఎలా ఉన్నాడు యేసు ప్రభు వారితో?
సన్నిహితంగా స్నేహితుడుగా.
రొమ్మున ఆనుకొని ఉన్నాడు, రొమ్మున ఆనుకొని ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయన స్వరూపం ఎలా ఉంది అమ్మ? ఆయన మహిమలో ప్రవేశించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపం ఎలా ఉంది?
అపరంజ అపరంజన అంటే కళ్ళు, అగ్నిజ్వాలలు అంటే కన్నులు.
ఎలా ఉంది? తాళలేనటువంటి, చూసి తాళలేనటువంటి స్వరూపాన్ని ఆయన కలిగి ఉన్నాడు. చూసి తాళలేనటువంటి స్వరూపం. చూసిన తర్వాత ఏమయ్యాడంట? యోహాను చూసిన తర్వాత ఏమయ్యాడంట? అమ్మ చెప్పండి, ఏమయ్యాడు?
సొమ్మసిల్లి పడిపోయాడు,
చచ్చిన వాని వలె ఆయన పాదాల దగ్గర పడిపోయాను, చచ్చిన వాని వలె పడిపోయాను అని చెప్తున్నాడు.
పడి ఉన్నాడు.
మీరు మరి భూమి మీద ఉన్నప్పుడు
ఆయన రొమ్మున ఆనుకుని ఉన్నాడు.
ప్రభువా అని హత్తుకుని, రొమ్మును హత్తుకుని మరి దగ్గరగా జీవించాడే. కానీ ఇప్పుడు ఎంత దూరంగా ఉన్నా ఆయన చూసి ఏమైపోయాడు యోహాను?
చచ్చిన వాని వలె పడి
ఏమైపోయాడు? చచ్చిన వానిగా పడిపోయాడంట. చూసి తాళలేక ఆయన స్వరూపాన్ని, ఆయన స్వరూపాన్ని చూసి తాళలేక. అందుకని ఎవరూ సమీపింపరని తేజస్సు కలిగినటువంటి వాడు మన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అటువంటి గొప్ప ధన్యత, యోగ్యత, భాగ్యాన్ని ఎవరికి ఇచ్చాడు చూసే ధన్యత?
యోహాను గారికి ఇచ్చాడు.
యోహాను గారికి దొరికిందండి. ఆయన దొరికింది కాబట్టి, ఆయన చూశాడు కాబట్టి, ఆయన కళ్ళారా చూశాడు, చేతులారా తడివాడు, చెవులారా విన్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు ఆయన మనకి?
ప్రకటన గ్రంథం
ఇవన్నిటిని గ్రంథస్థం చేసి ప్రకటనగా మనకి ఏం చేశాడు?
ఇచ్చాడు.
రాయించి ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక.
వాటిలో ఉన్న వాటిని చదివి విని గ్రహించుకొని బుద్ధి తెచ్చుకొని ఆయన రాకడ కొరకు ఏమవటానికి మనము సిద్ధపడటానికి, సంసిద్ధులు అవటానికి ఈ ధన్యతను దేవుడు మనకి యోహాను గారి చేత ఇచ్చాడు అన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకొని గ్రహించుకొని ఇక నుంచి అయినా నువ్వు ప్రకటన గ్రంథాన్ని మీరు ప్రతిదినం చదవండి. ఏం చేయాలి? ప్రతిదినం ప్రకటన గ్రంథాన్ని చదవండి. చివరి దినాల్లో మనం ఉన్నాం. చివరి దినాల్లో ఉన్న వారికి మరి ముఖ్యంగా చాలా అవసరమైనటువంటి గ్రంథం ఏదైనా ఉంది అంటే అది ప్రకటన గ్రంథమే. మీరు భయపడటానికి భయపడి వణకడానికి అది ఇవ్వలేదు. మీరు తెలుసుకొని మేలు పొందటానికి, ధన్యులు అవటానికి, కిరీటం పొందుకోవడానికి, ఆయన ఎదుట ఎటు వాడబారినటువంటి మహిమాయుక్తమైనటువంటి వారుగా మీరు ఉండటానికి, కిరీటం పొందుకోవడానికి ఆయన మీకు ఇది రాసి ఇచ్చాడు అన్నటువంటి విషయాన్ని మీరు గుర్తించి గ్రహించి తెలుసుకొని ఏం చేయాలి? ఆ చొప్పున మీరు నడుచుకొని ధన్యులవ్వాలని నేను ప్రేమతో మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ మాటలో మన వినికిడిలో ప్రభు వారు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.